నమస్తే అండి, మీ పేరండి?
సోనియా అండి. సోనియా.
ఓకే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారండి మీరు?
గొల్లప్రోలు అండి, ఆదర్శ్ కాలేజ్ నుండి అక్కడ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నానండి.
ఓకే అండి, అంటే అందరూ ఒకటే కాలేజ్ నుంచి ఇంతమంది వచ్చారు అంటే ఏ పర్పస్ అండి వచ్చింది?
pawan kalyan కోసం వచ్చామండి. మేమందరం pawan kalyan అభిమానులు కాబట్టి వాళ్ళు ఆయన కోసం వచ్చామండి. ఇక్కడ వచ్చి మొత్తం వాలంటీర్గా వర్క్ చేస్తున్నారండి. మొత్తం అందరూ 14 ఏదైతే జరుగుతుందో అక్కడ ఏం లేకుండా, అంటే అసౌకర్యం లేకుండా వీళ్ళందరూ హెల్ప్ చేయడానికి వచ్చారండి.
అంటే మీ అంతటి మీరే వాలంటరీగా వచ్చారు?
వచ్చామండి.
అలా మొత్తం ఎంతమంది వచ్చున్నారండి?
ఒక 150 మెంబర్స్ వరకు వచ్చామండి. ఫ్యాకల్టీ ఒక 10 మెంబర్స్ వచ్చారండి.
ఓకే అండి.
సో దీనికోసము నెక్స్ట్ వచ్చి మా అనుబాబు సార్ కోసం కూడా వచ్చామండి. అనుబాబు సార్ ఇందులో పోటీ చేస్తున్నారు కదండి, సో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి వచ్చాం.
సో అయితే మొత్తం అందరు మీరు pawan kalyan గారి అభిమానులు?
అవునండి, అవును.
డిప్యూటీ సీఎం గారి తాలూకానా?
అవునండి, pawan kalyan తాలూకే.
రైట్ అండి, thank you.
తమ్ముడు ఏం పేరు?
నా పేరు సాయి కుమార్ అండి.
సాయి కుమార్. ఏంటి హీరో సాయి కుమార్ లేదా ఇక్కడ ఏంటి ఇక్కడ దేనికి వచ్చారు?
లేదు, మామూలు సాయి కుమార్. మేము ఆదర్శ కాలేజ్ నుంచి వచ్చామని. సో అంటే ఆ పార్టీ పరంగా వచ్చినా కొంతమంది అలా వచ్చారు ఇలా వచ్చారు. కాకపోతే మనిషి గురించి వచ్చాం.
ఎవరు
ఈ మనిషి అనే కాదు, మంచి చేసే మనిషి ఎక్కడున్నా సరే వాళ్ళు చేసే మంచి పనులకైనా సరే ఆ మంచి మనిషి గురించి అయినా ఎక్కడ దగ్గరకైనా వస్తాం.
ఎవరు ఇంతకే మంచి మనిషి?
pawan kalyan గారు అండి.
pawan kalyan గారు మంచి మనిషా? మీ పిఠాపురానికి ఏం చేశారు?
పిఠాపురం చాలా చేశారని. అంటే ఎవరికి తెలియదు పిఠాపురం అంటే అక్కడెక్కడ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చి ఎవరు ప్రశ్నించలేదు. అక్కడికి వచ్చి నుంచుని ఇక్కడికి నుంచుని రోడ్డు మీద కూర్చుని ఎక్కడ ప్రశ్నించలేదు. కాకపోతే తప్పు చేసిన వాళ్ళని అనడం ఆ డేరింగ్ నచ్చుతుంది అన్నయ్య. సో అందు గురించి అంటే అందరూ ఇష్టపడి వాలంటీర్ చేయడానికి ఆదర్శ కాలేజ్ నుంచి ఇక్కడికి వచ్చాం. సో 14 జరిగే ఈవెంట్కి మొత్తం మా సదా సేవలు అన్నీ ఇక్కడ చూసి ప్రతి ఒక్కరికి ఎలాంటి వాటర్ బాటిల్స్ కానీ ముసలి వాళ్ళు ఉంటారు కానీ అందరూ వచ్చి వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
అంటే నీకు బాగా నచ్చిన అంశం ఏంటి pawan kalyan గారిలో? ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, అనేక లేదా పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా కావచ్చు, ఆయన మంత్రిగా అయిన తర్వాత కానీ అంత అవ్వకముందు కానీ ఏం బాగా నచ్చాయి? ఏ విషయం బాగా?
డేరింగ్ అని ఏదైనా తప్పు ఉన్నదనుకో మనోడవని ఎవడన్నా తప్పు చేయడంటే తప్పే, అది ప్రశ్నించి అక్కడికి మొత్తం అన్ని అంటే తప్పు ఉన్న వాళ్ళు శిక్ష ఉంటారు ఇంకా అక్కడికి అదే నచ్చుతుందని బాగా.
ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం గా ఉన్నారు, దీంట్లో ఏం నచ్చింది?
అంటే నాకు అది దాన్ని తెలియదని మేము అంతలా చూడడం కదా. పంచాయతీ శాఖ అంటే ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ కావాలని, అంటే కొన్ని ఊర్లు ఉన్నాయి అక్కడక్కడ ప్లేసెస్ కొన్ని డెవలప్ చేయడం కానీ, అంటే చెత్త వేసుకునే దగ్గర అలాంటి ప్లేసెస్ చేయడం కానీ ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాలన్నమాట. అంటే వచ్చిన 1 ఇయర్లో ఎవరు చేయరు కదా, 5 years అయిపోయింది ఏం చేయలేదు, వచ్చిన 1 year అవుతుంది డెవలప్మెంట్ ఇంకా అలా చూస్తున్నాం. సో ఇంకా డెవలప్మెంట్ వస్తుందని ఆశ అంతే కంపల్సరీగా.
చేస్తారా pawan kalyan గారు నమ్మకం ఉందా? అంటే నీకు బాగా నచ్చిన అంశం ఏంటి pawan kalyan గారు చెప్పినటువంటి విషయాల్లో నీకు బాగా నీకు మనసుకు హత్తుకుని మనం ఇది చేస్తే బాగుండు కదా అని?
pawan kalyan గారు తీసుకున్నది పంచాయతీ రాజ్ శాఖ అన్న. ఇప్పుడు రోడ్లు వేయడే కానీ ఫస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే అందులో నాణ్యత ఎంత ఉంది, ప్రతి రోడ్లో నాణ్యత. ఒక నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ఆ శాంక్షన్ చేసిన తర్వాత రోడ్డు వేసిన తర్వాత వేసారని వదిలేయడమే కాదు, దాంట్లో నాణ్యతను చెక్ చేయడం అన్న. అది నాకు బాగా నచ్చింది. ప్రజల్లోకి ముందుకెళ్ళి వాళ్ళలో తిరిగి అది హెల్ప్ చేయడం. pawan kalyan గారిని ఒక రాజకీయ పార్టీగా మనం చూడకూడదు అన్న. ఎందుకంటే ఐడియాలజీ, నెక్స్ట్ ఐడియాలజీ ఏంటనేది ఆలోచించి ముందుకెళ్తుంది అన్న పార్టీ జనసేన పార్టీ.
అంటే చాలా మంది అంటే pawan kalyan గారు ఆయన ఒక్కడు అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా నాణ్యత అంటే ఏదన్నా వర్క్ గవర్నమెంట్ తరపున జరుగుతుంది అంటే చెక్ చేసుకోవాలి, మీకు మీరుగా వెళ్ళి అడిగే హక్కు మీకు ఉంది మీ ఒక ఓటర్గా అని చెప్పి.
అవునండి,
మీరు ఎప్పుడన్నా అలాంటి ప్రయత్నం చేశారా?
నేను ఇప్పటి వరకు నేను స్టూడెంట్ కదన్నా ముందుకైతే వెళ్ళలేదు. కాకపోతే నేను చూసేది ఏంటంటే ఈ నాణ్యత చెక్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది అన్న. అది
ఎప్పుడైనా ట్రై చేస్తాం అలాంటిది ఏమన్నా ఉంటే?
ఎందుకు చేయమన్నా, తిరుగుబాటు ఉండాలి కదా తప్పు చేస్తే. మార్పు అనేది ఏంటంటే తిరుగుబాటే.
కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తాం అవసరం అయితే.
ఎస్ అన్న, కాళ్ళ పెట్టుకోవడం కూడా అందరూ సిద్ధం ఇక్కడ తప్పు చేస్తే.
ఆయన తప్పు చేస్తారు మరి? ఆయన తప్పు చేస్తారా?
చేయరన్న. వెనకాల ఎవడన్నా చెప్తే అన్న అవ్వాలేమో కానీ ఆయన మనస్ఫూర్తిగా అయితే మాత్రం అసలు చేయడానికి ఒప్పుకోరు. అతను వాళ్ళ కుటుంబాన్ని వదులుకుని మన గురించి వచ్చినప్పుడు అతను తప్పు ఎందుకు చేస్తారు? అలా మనం ఆలోచించడం కూడా అది కరెక్ట్ కదా.
ఎలా ఉండబోతుంది pawan kalyan గారు రేపు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? పిఠాపురం ఫిక్స్డ్ ఎక్కడ ఉంచుకుంటుందా pawan kalyan గారిని?
పిఠాపురం అనేది ఒక బ్రాండ్ అన్న ఫస్ట్ అయితే. ఇప్పుడు జరిగే మన ఆవిర్భావ సభ అయితే మాత్రం ఆపోజిట్ వాళ్ళకి ఒక కళ్ళ పాడేస్తుంది అనమాట. ఒక 5 సంవత్సరాల వరకు వేరే రేంజ్ లో తీసుకుపోతాం అన్న సభనైతే.
కళ్యాణ్ గారి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటావు?
ఫ్యూచర్ ఏముందన్న, ఇంకా మాలోకి వచ్చారు, ఇంక మేమే చూసుకుంటాం ఏమైనా సరే. అతనికి ఏమైనా సరే తర్వాత తిరుగుబాటు వేరేలా ఉంటుంది.
అంటే ఇక్కడ నుంచి శాశ్వత నియోజకవర్గం పిఠాపురం pawan kalyan గారు ఇది రాసి పెట్టుకోవచ్చా?
రాసి పెట్టుకోవచ్చు అన్న ఖచ్చితంగా 100%.
మీరు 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 ఇక్కడ ఓట్లు ఉండి మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడికి వచ్చి pawan kalyan గారికి ఓట్లు వేస్తారా?
మాది ప్రతిభ నియోజకవర్గం అన్న.
ఓకే.
మేము ఓట్లు వేయక ముందు నా ఫస్ట్ ఓటు నేను కూటమికి వేసాను. అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే pawan kalyan గారు మనం అందరం కలిసి ఉండాలి కూటమి అని చెప్పారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది అనమాట. పిఠాపురంలో కూడా మేము తిరిగాం ఏంటి ఓట్లు వేయమని. చాలా మంది మా నియోజకవర్గంలో ఎంపీ గారు అంటే ఏంటో తెలియకుండా ఇలా ఉన్నారు. కానీ మేము బాబీ గారు అయితే కత్తిపూడి బాబీ గారు మేము కూడా తిరిగాం. తిరిగిన తర్వాత అలా అవగాహన కల్పించి అలాగే ఎంపీ గారిని అలా గెలిపించుకున్నాం అన్న.
నీ పేరు
నా పేరు భార్గవ తేజ అండి.
ఏంటి? ఎలా ఉంది ఇక్కడ pawan kalyan గారు?
బాగానే ఉందన్న. కానీ నాకు నచ్చిన అంశం ఏంటంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఉంది కదండి, దాని నుంచి మనకి 18% ఆఫ్ ట్యాక్స్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని కలెక్ట్ చేస్తుంది. మొన్న పుష్ప 2 రిలీజ్ అయింది, అందులో 2000 crores gross అనేది కలెక్ట్ చేసింది. అందులో 360 crores అనేది మన ఆంధ్రప్రదేశ్ అనేది గెయిన్ చేసింది. ఆ క్రోర్స్ ని ట్యాక్స్ ని మన పథకాల కింద వాటి కింద ప్రమోట్ చేస్తారు అనమాట. అది pawan kalyan గారు చేసిన ఒక గ్రేట్ థింగ్ అన్నమాట. అది నాకు బాగా నచ్చిన అంశం.
pawan kalyan గారు తీసుకున్న ట్యాక్స్ రిడక్షన్స్ అయితే ఏమి, ట్యాక్స్ కలెక్షన్స్ అయితే ఏమి, ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీస్ కూడా అంటే ఫిలింలో కూడా మీరు రావచ్చు అనే స్టూడెంట్స్ అనేది, స్టూడెంట్స్ ఒకటే కాకుండా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా మీరు రావచ్చు, మీరు ఒక యాక్టర్స్ అనేది కూడా అవ్వచ్చు అని యాక్టింగ్ స్కూల్స్ అనేది కూడా పెట్టచ్చు అని కళ్యాణ్ గారు అది మొన్న ఈవెంట్లో చెప్పారు, గేమ్ చేంజర్ ఈవెంట్లో. అది కూడా నాకు బాగా నచ్చింది.
ఇంకా ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఈ పొల్యూషన్ సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్ సంబంధించిన వీటిలో నీకు బాగా ఆయనకి ఏది దేనికి సంబంధించింది నీకు బాగా నచ్చింది, ఏ శాఖ?
ఇప్పుడు పల్లె బాగుంటేనే ఇప్పుడు సిటీ బాగుంటుంది అంటారు. అలాగైనా గ్రామ రాజ పంచాయతీ శాఖ తీసుకోవడం వల్ల కూడా చాలా రైతులకి గట్రా అనేది బెనిఫిట్స్ ఉండటం అనేది జరుగుతుంది. ఒకప్పట్లో ఎలా ఉండేదంటే వాటర్ అనేది లేకుండా రైతులు అనే వాళ్ళు సాగు చేయలేక ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది, కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క గ్రామాన్ని విజిట్ చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటో సాల్వ్ చేస్తుంది. అది కూడా గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు మనం pawan kalyan గారిలో ఉన్నది.
ఇది ఊరేనా, పిఠాపురమేనా?
మాది ఇటు సైడ్ అన్న తుని తుని యనమల దివ్య గారు ఉన్నారు.
అక్కడే. నీదే ఊరు ఉందిరా. ఏం పేరు నీ పేరు?
పల్లా నాగేశ్వరరావు.
ఏంటి ఎలా ఉంది ఇక్కడ పిఠాపురంలో pawan kalyan గారి సభకి మీరందరూ వాలంటీర్లుగా వస్తున్నారా?
వాళ్ళ ఇంటికి చాలా పుణ్యమైన కార్యక్రమం.
ఎలా అనిపిస్తుంది?
అంటే మనం ఒక కార్యక్రమానికి కావాల్సినటువంటి నీడ్స్ అనేది ఉంటాయి, బట్ అది ఒక ప్రాసెస్లో జరగాలి. అది సర్టెన్ రేంజ్లో జరుగుతున్న సహాయం చేయడానికి మేము అందరం వచ్చాము. ఆయన మీద అభిమానంతో వచ్చాము. యద్భావం తద్భవతే అన్నారు. అంటే రాజకీయ నాయకుడు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు.
అంటే దైవ కార్యం అంటావా ఇది?
దైవ నిర్ణయం.
దైవ నిర్ణయం,
అంటే ఇది కూడా దైవ కార్యం అంటావా?
దైవకార్యం
అంటే అంతలా అనుకుంటున్నావా pawan kalyan గారిని? కానీ ఏంటి ఏమనిపిస్తుంది ఆయన గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు
అలా అనుకుంటున్నాను. ఇప్పటికి మార్పులు ఏంటంటే రోడ్లు మార్పులు జరిగినాయి అన్న. చాలా వరకు మా ఊరికి ఎప్పటి నుంచో చాలా రోజుల వరకు రోడ్డు అనేది లేదు. ఇప్పుడు ఆయన వచ్చారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బట్ ఈ మధ్య గ్యాప్ ఇచ్చి ఒక 3 months gap ఇచ్చారు. మరి ఎందువల్ల అయిందో తెలియదు. బట్ అది పూర్తి చేస్తారన్న నమ్మకంతోనే ఉన్నాం.
అంటే వచ్చి 9 నెలల్లో వస్తుంది. గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంది, అప్పుడు ఏమన్నా చేసిందా? ఇప్పుడు pawan kalyan గారు వచ్చి 9 నెలల్లో ఏం చేశారు? గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఏం చేసింది?
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే పిల్లలకి కొంచెం సౌకర్యంగానే ఉంది. బట్ ఏంటంటే రాజకీయ రోడ్లు పరంగా కానీ ఫెసిలిటీస్ పరంగా కానీ పర్లేదు. ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని, జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ లేవు చాలా మందికి, యువతకి జాబ్స్ లేక బయట తిరుగుతున్నారు. కంపెనీస్ తీసుకురావాలని pawan kalyan గారిని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు నువ్వు చదువుకున్నావు, ఒకవేళ ఇప్పుడు కళ్యాణ్ గారు కూటమి వచ్చేసింది కానీ బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు చదువుకున్న తర్వాత నీకు డిగ్రీ అయి బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళేవాడివి?
వైఎస్ఆర్సీపీ ఉంటేనా ఇంకా అవ్వలేదు కాబట్టి బట్ ఫ్యూచర్ చూడలేదు మేము.
ఓకే.
మనం కన్సిడర్ చేయకూడదు ఏదైనా, ఎప్పుడు ఏ స్టెప్ ఎలా వెళ్తాం అనేది తెలియదు. బట్ మాకు వచ్చే 2027తో మేము బయటకు వచ్చేస్తాం.
అంత వ్యాపారం చేసింది.
మేము ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్, అప్పటికి కూడా మేము జాబ్స్ లేకపోయి తిరుగుతూ ఉండే ఫ్యూచర్లో అలా పరిస్థితులు ఉండేవి.
పరిస్థితులు
నాకు తెలిసి మేబీ ఇప్పుడు రావచ్చు జాబ్స్, అవకాశం ఉంది.
ఇంకా 5 ఇయర్స్ ఉంది.
ఆయన ఇంకొక 2 years మాకు ఉంది టైము. అంతలోకి చాలా మంది ప్రీవియస్గా చాలా మంది జాబ్స్ లేక బాధపడుతున్నారు అన్న నోటిఫికేషన్ కూడా వస్తుంది.
నోటిఫికేషన్ కూడా వస్తుంది కదన్న ఎక్కువ. నోటిఫికేషన్ కూడా రావడం మొదలుపెట్టినాయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. డిఎస్సి కానీ మొత్తం డిఎస్సి కూడా వచ్చింది కదా.
అంటే కొంతమంది pawan kalyan గారు ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు అయ్యి అంటున్నారు, దీని మీద ఏమనిపిస్తుంది?
pawan kalyan గారు ఒక నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదన్న, ఫస్ట్ ఆయన దేశానికి సంబంధించిన వ్యక్తి. మనం ఒక రాష్ట్రానికి ఒక నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిగా మనం అతను చూడకూడదు. ఒక దేశానికి సంబంధించి
అంటే ఇక్కడ ఉన్న అవసరాలు తీరుస్తున్నారా అని, ఇక్కడ ఉన్న అవసరాలు ఆయన వచ్చినా రాకపోయినా తీరుతున్నాయా లేదు?
తీరుస్తున్నారు కదన్న. ఆ రోడ్డు పిఠాపురం రోడ్డు అన్నారు, పిఠాపురం రోడ్డు వేసారు కదా, సామర్లకోట పిఠాపురం రోడ్డు తీరుస్తున్నారు కదన్న. ఇంకంతకన్నా ఏం తీర్చాలి? ముందు జరిగిన 5 సంవత్సరాలకి ఈ 9 నెలలకి డిఫరెన్స్ ఉంది కదా.
అంటే ఏ పార్టీ నాయకుడైనా కూడా ఇప్పుడు జగన్ కూడా పులివెందుల్లో ఉండడు, చిత్తూరులో ఎవరో కుప్పంలో చంద్రబాబు గారు కూడా ప్రతిరోజు ఏమైనా తిరగరు ఆయన.
గెలిచిన నియోజకవర్గంలో నాయకులు పెద్ద నాయకులు ఎలా ఉంటారన్న, వాళ్ళ రాష్ట్రం అంతా చూసుకోవాలి, దేశం అంతా అలా చూసుకోవాలి.
అంటే వాళ్ళు ఉన్నా లేకపోయినా పిఠాపురం ప్రజలు pawan kalyan గారికి అండగా ఉంటారు.
అండగా ఉంటామన్న, మేము కూడా ఉంటాం. పిఠాపురం ప్రజలే కాదు, ప్రతిపాడు నియోజకవర్గం ప్రజలు కూడా, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అలాగే దేశంలో జన సైనికులు ఎక్కడున్నా కూడా అండగానే ఉంటాం. అసలు తగ్గేదే లేదు.
నీ పేరేంటి?
అక్షయ్ అండి.
ఏంటి ఎలా ఉంది ఇక్కడ పిఠాపురంలో ఈసారి పరిస్థితులు ఏంటి?
పిఠాపురం అంటే నేను పిఠాపురంలో పెద్ద తిరగట్లేదు కానీ తెలిసినంత వరకు బాగానే ఉందండి, చాలా బాగుంది. ఆయన వచ్చిన తర్వాత నుంచి ఇంకా యువతలో బాగా ఎంకరేజ్మెంట్ వచ్చిందండి.
మంచి నాయకుడు అంటావా pawan kalyan గారు?
మంచి నాయకుడు అసలు చెప్పడానికి కూడా మన అర్హులం కాదండి, చాలా మంచి నాయకుడు. అంటే మనకి మామూలుగా సినిమాలు చేసేటప్పుడే మనకి చాలా దానాలు కానీ సహాయాలు కానీ చాలా చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటి వ్యక్తి ఒక స్టేజ్లోకి వచ్చారంటే ఇంకెంత చేస్తారు, పవర్ ఉంది అన్నప్పుడు ఇంకా చాలా మంచి చేస్తారు, అదైతే ఖచ్చితంగా చెప్పగలను.
ఇంకా నీ పేరేంటి?
గణేష్.
గణేష్. ఏంటి నీదేవరు?
అది దుర్గాడ,
అంటే పిఠాపురమే.
పిఠాపురం నియోజకవర్గం.
పిఠాపురం. ఓటేసావా?
వేసానండి
వేసావా? ఫస్ట్ ఓట ఎలా ఎవరికి వేసావు?
pawan kalyan గారికి.
pawan kalyan గారు. ఏంటి ఎలా అనిపించింది గతంలో పిఠాపురానికి ఇప్పుడు పిఠాపురానికి pawan kalyan గారు గెలవక ముందు గెలిచిన తర్వాత ఎలా ఉంది?
ఇంతకు ముందు అయితే పిఠాపురంలో బాగా ఫేమస్ అంటే శివాలయం అనేవాళ్ళు. ఒకప్పుడు పిఠాపురంలో శివాలయం దాన్ని ఎలా పిలుస్తారంటే శివాలయం అని ఎవరికి తెలియదు ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే pawan kalyan గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ డివోషనల్ గా ఏంటంటే ఫేమస్ అయింది గుడి అనేది. చాలా ప్లేసుల నుంచి వేరే వేరే ఇండియా, మన ఆంధ్రప్రదేశ్ కాకుండా చూసుకుంటే తెలంగాణ నుంచి కానీ వేరే తమిళనాడు నుంచి కానీ ఈ శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్న చాలా మంది టూరిస్టులు కూడా పెరిగారు. అండ్ రెండోది వచ్చేసి ఆయన తీసుకున్న గ్రామ పంచాయతీ తీసుకున్నారు. ఇంకా ఇంతకుముందు చూసుకుంటే రోడ్లు అయితే సరిగ్గా ఉండేవి కాదు. మేమైతే నేను ప్రజెంట్ రావడం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను ఇక్కడ కొంత కొత్తూరు, అది వచ్చేసి ప్రతిభ నియోజకవర్గంలో వస్తాయి. ఆడికి ఏంటంటే మేము ఇంచుమించు ఒక 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి రావాలి. మేము వచ్చే రోడ్డు ఎలా ఉంటుందంటే గతులు గతులు ఉండేది, ఒక ఇంచుమించు 1 అవర్ పట్టేది అంతే ట్రైన్. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రోడ్లన్నీ కొద్దిగా వేయడం జరుగుతుంది. విత్ ఇన్ 15 minutes 20 minutes ఒక హాఫ్ అన్ అవర్లో ట్రావెలింగ్ అనేది మాకు ఈజీగా అయింది.
బాగుందా? ఉంచుకుంటారా మరి pawan kalyan గారిని ఇక్కడ? గెలిపించుకుంటారా ఇంకా?
గెలిపించుకుంటాం.
ఆయన రాపోయినా వచ్చినా అన్ని పనులు జరుగుతున్నాయా?
జరుగుతుందండి, పనులు అయితే కరెక్ట్గా జరుగుతుంది.
మాట్లాడతావా? ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్ రాజు.
శ్రీనివాస్ రాజు.
రాజు.
ఏంటి మంచి ఫైర్ మీద ఉన్నావు,
లేదన్నయ్య,
ఏంటి ఇక్కడ దేనికి వచ్చావు?
వాలంటీర్గా వచ్చాను అన్నయ్య. pawan kalyan చూడడానికి వచ్చాను.
చూడడానికి వచ్చావా? ఏంటి ఎలా అనిపిస్తుంది ఇది పిఠాపురం అనేది?
బాగానే ఉందన్న, బాగానే అనిపిస్తుంది.
బాగుందా? బాగానే అనిపిస్తుంది. pawan kalyan బాగానే చేస్తున్నారు ఇక్కడ.
బాగానే చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కన్నా pawan kalyan బాగా చేస్తున్నారు అన్న. ఇప్పుడు pawan kalyan అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇది చేత అది చేత అన్నా కానీ చేయట్లేదు. pawan kalyan మాత్రం చేస్తున్నాడు. ఇప్పుడు వృద్ధాశ్రమంకి ఏమో సగం సగం డబ్బులు ఇస్తున్నాడు, పెన్షన్లు ఇస్తున్నాడు, ఇతర ఇతర పెన్షన్ డబ్బులు అన్ని ఇస్తున్నారు. మా స్టూడెంట్ అకౌంట్ లో కూడా డబ్బులు వేస్తున్నారు. రోడ్డు అవి ఫెసిలిటీ లేనప్పుడు రోడ్డు కూడా వేసేవారు.
వేసారు, రోడ్లు వేసారా?
వేసారు.
మళ్ళీ గెలిపించుకుంటారా మరి ఇక్కడ?
గెలిపించుకుంటాం అన్నయ్య.